ఓ అవలాలా, ఇవల్ల ఈరోజు ఎవల పండుగ అయ్యా అంటే ఈ గంగరబోయిన లింగయ్యది పండుగున్నది. గంగరబోయిన లింగయ్య ఒక్క కొడుకును కన్నాడు, ఇద్దరు బిడ్డలు కన్నాడు. పోలేక జీవి పొరలాడి ఆత్మగల్ల బిడ్డలతోటి ఏమని చెప్పిండు, ప్రేమ గల్ల కొడుకుతోటి ఏమని చెప్పిండు. ఆత్మగల్ల బిడ్డలు ఆ బిడ్డ రజని, ఆ బిడ్డ రాజలక్ష్మి. తండ్రి చచ్చిపోయిన వార్త బిడ్డలు తెలవంగా అత్తగారింటి కాడ ఉన్న బిడ్డలు చెట్టనక సేననక తాళవనక తలవనక ఏడు వాడలెల్ల వచ్చి తండ్రి తలాపు కూకుండి, ఓ నాయన్న లింగయ్య, నాన్న నీ గుణము దొరకది నానా, నాన్న నీ ఆత్మ దొరకది, నాన్న నీ ప్రేమ దొరకదిరా నానా. పేన పోకట పేన పోకట అటే పోతివా నాయనా, మళ్ళ తిరిగి రాకపోతివే లింగయ్యా.
పోకడలాడే పోతివా నాయనా, మళ్ళీ రాకపోతివా లింగయ్యా.
నానా పేన పోకట పేన పోకట అటే పోతివా నాయనా, మళ్ళ తిరిగి రాకపోతివే లింగయ్యా.
పోకడలాడే పోతివా నాయనా, మళ్ళ తిరిగి రాకపోతివా లింగయ్యా.
నానా రుణాల బంధము తీరిందా నాయనా, రూపురేఖలు మారేనా నాయనా.
రుణానుబంధం తీరిందా నాయనా, రూపురేఖలు మారిపోయినా లింగయ్యా.
నానా నువ్వు లేని నీళ్ళే ఓ అయ్యా, ఇల్లు చిన్న వేయిందే లింగయ్యా.
పోయిన పోకడలాడే పోతివా నాయనా, మళ్ళ తిరిగి రాకపోతివా లింగయ్యా.
అయ్యా బిడ్డలాలా పోతా ఉన్నా
సిరిమల్లె జాజి,
నా బిడ్డ రజని, బిడ్డ నేనెళ్ళి పోతా ఉన్నా.
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి,
నువ్వు పుట్టిన నాడు
మరమల్లె జాజి,
నేను సంబరపడ్డ బిడ్డ,
సిరిమల్లె జాజి,
అల్లుడా పోతా ఉన్నా,
మరమల్లె జాజి,
అల్లుడా పోతా ఉన్నా,
మరమల్లె జాజి,
ఓ అల్లుడా శ్రీహరి, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా.
సిరిమల్లె జాజి, మరమల్లె జాజి,
నా బిడ్డ రాజలక్ష్మి, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా.
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అల్లుడా ఐషోకు, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా.
మరమల్లె జాజి, సిరిమల్లె
నా కొడక రాజశేఖరు, కొడక కొడక నేను పోతా ఉన్నా,
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
కోడాల లవణ్య ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా,
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
భార్య ఎల్లవ్వ బావా నేను వెళ్ళిపోతా ఉన్నా,
మరమల్లె జాజి సిరిమల్లె జాజి.
నా భార్య ఎల్లవ్వ మనకొక్క కొడుకు ఇద్దరు బిడ్డలాని సంబరపడ్డమే బావా. నా భార్య ఎల్లవ్వ నేను వెళ్ళిపోతున్ననే అన్నప్పుడు ఆత్మగల్ల భార్య ఎల్లవ్వ, ఓ భర్త లింగయ్యా నీ గుణం దొరకది నాదా, నీ ఆత్మ దొరకది, మన ఇద్దరు మనకొక్క కొడుకు ఇద్దరు బిడ్డలాని సంబరపడ్డము. కాయ కట్టము చేసి కట్టం పెద్దంగా చేసి కడుపు చిన్నగా చేసి రెక్కలు బొక్కలు దాది కొడుకులు సాదుకున్నమే నాదా. నాదా భర్త లేని ఆడేదంటే బండల్లా బండ అన్నారు.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
ఏ ఆడతల్లికైనా చూడుండ్రి ఓ ఆవలారా, భర్తతోడే భాగ్యం అన్నారు, మొగుడు తోట మోక్షం అన్నారు, సిరితోట సింగారం అన్నారు. భర్త వేన తెల్లారి ఆడ తల్లిని బండల్ల బండంటారు, మొగుడు వేన తెల్లారి మొద్దుల్లో మొద్దు అంటారు. పురుషుని తోటే పుణ్యము భర్త తోటే భాగ్యమే ఓ అవ్వలారా. చేతడు కాదులు చెర్రల్లో పోసి బండెడు కుంకుమ బండల్లో పోసి నన్ను మూలకు కుండ పెట్టి ముందారి పిలువు అన్నవా నాదా. ఇక ఓ కొడక రాజశేఖరు
సిరిమల్లె జాజి
నేనెళ్ళిపోతా ఉన్నా,
మరమల్లె జాజి
కొడక రాజశేఖరు నీ అక్క రజని నీ చెల్లె రాజలక్ష్మిరా కొడక, ఏడాది కొక్కనాడు రాగిట్ల పండగ అత్తే రాగిడి పట్టుకొని నీ ఇంటికి వచ్చి నీకు రాగిడి కట్టినాడు, నీ ఇల్లు సంసారం బాగుంటే ఓ చిరు జాకిడి పెట్టు కొడక,
సిరిమల్లె జాజి
అంతకెల్లా పోతే కొడక
మరమల్లె జాజి
అంగి కళ్ళు మొక్కి బిడ్డలు సాగా నంపు కొడక,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి.
నీ బావలు నీకంటే పేదోళ్ళైనా నీకంటే పెద్దోళ్ళు, మీ బావలచ్చిన్నాడు కుర్చేసి కుండ పెట్టి కుచార మాట్లాడు కొడుక. కొడక నేను పోతన్నా గాని నీ తల్లి ఎల్లవ్వ ఉంటుంది, నన్నెట్లా చూసుకున్నావు ఆమెనగట్ల చూసుకో, నన్నెట్లా అరుచుకున్నావు ఆమెనగట్ల అరుచుకోరా కొడుక. కొడుకు ఒక్కడు అన్నా వెత్తే
సిరిమల్లె జాజి
ఏంటి ముందర కొడక,
మరమల్లె జాజి
నీ ఇంటి ముందర ఎల్లవ్వ కుక్క కావలు ఉంటదిరా కొడుకు.
ఓ
ఇయ్య పేండు లింగయ్య ఉయ్యాలో పునముల చిలుకోలే ఉయ్యాలో.
పేను లింగయ్య ఉయ్యాలో పొలాలు చిలుకోలే ఉయ్యాలో.
రారా అన్నాడు లింగయ్య వైకుంఠమెల్లే లింగయ్య.
హరహర అన్నాడు లింగయ్య వైకుంఠమెల్లి లింగయ్య.
చివరి మల్లె తోట్ల లింగయ్య పూలు కొయ్యవాయే లింగయ్య.
శివుని మల్లె తోట్ల లింగయ్య పూల కొయ్యవాయే లింగయ్య.
చనిపోయిన గంగలబోయిన లింగయ్యకు శివుని పాదాల.